ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, ఈనాడు మనం సామాన్య పదవ ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. మనం దేవుని సన్నిధానములో ఉన్నంతకాలం దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఆయన ప్రేమ కొలది జీవించే అంతకాలం మనం సంతోషంతో ఆనందంతో జీవిస్తాం. దేవుని ఆజ్ఞలను మీరినప్పుడు, దేవుని ఆజ్ఞలను ధిక్కరించినప్పుడు, దేవుని సన్నిధిలో జీవించకుండా సాతాను సన్నిధిలో మనం జీవించడానికి ఎక్కువ మక్కువ చూపించినప్పుడు దేవుని సన్నిధానం నుంచి గెంటి వేయబడతాం. సాతాని బంధాలలో మనం చిక్కుకొని పోతాం, మనశ్శాంతిని కోల్పోతాం, దేవుని పరలోక రాజ్యం నుండి దూరంగా గెంటి వేయబడతాం. ఇది ఈనాటి ఆదివారం యొక్క ముఖ్య సందేశం. ఆదికాండం మూడో అధ్యాయము తొమ్మిది నుండి పదిహేను వచనాలను ఈనాటి మొదటి పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే, దేవుడు విశ్వాన్ని సృష్టించి సకల జీవరాశులపైన విశ్వం పైన మనిషికి అధికారాన్ని దయచేసి ఆ మనిషికి తోడుగా ఒక స్త్రీమూర్తిని కూడా సృష్టించి ఈ ముగ్గురు కూడా ఎంతో సంతోషంతో ఆనందంతో పరలోక తోటలో చక్కగా సంచరిస్తూ మాట్లాడుతూ ముచ్చరించేవాళ్ళు. కానీ ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను మీరాలని, దేవుని కంటే ఇంకా గొప్పగా బతకాలనే ఒక ఆశ ఈ మానవుల్లో పుట్టినప్పుడు, సాతాని మాటలను అంగీకరించినప్పుడు అవ్వ ఆదాములు కూడా దేవునికి దూరంగా పరలోకరాజ్య తోట నుండి గెంటి వేయబడ్డారు. దాని ఫలితమే మనమందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. పాపానికి మనం అంటగట్టబడి మరణానికి గురై ఈనాడు మనమందరం కూడా పాప జీవితంలో అవ్వ ఆదాములు చేసిన పాపాన్ని మనం అనుభవిస్తున్నాం ప్రియమైనటువంటి విశ్వాసులారా. కనుక దేవుని సన్నిధానములో ఆజ్ఞలను మనం మనం పాటించి జీవించేటువంటి ఒక మంచి మనసును దయచేయమని ఈ అవ్వ ఆదాము నుండి మనమందరం కూడా నేర్చుకుందాం. మనం రెండో పఠనాన్ని పరిశీలించినట్టయితే కొరింథీయులకు రాసిన రెండవ లేఖ నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఐదో అధ్యాయం ఒకటో వచనం ధ్యానం చేసుకున్నట్లయితే దైవవాక్ అనేది ప్రజలు వినటం మొదలుపెట్టారు. దేవుని కుటుంబంలో సభ్యులు చేరటం మొదలుపెట్టారు. దేవుని విశ్వసించిన ప్రజలు అధికంగా పెరగటం మొదలుపెట్టారు. అనగా విశ్వసించినప్పుడు కలిగినటువంటి సౌభాగ్యాల గురించి ఈనాడు పౌలు మహర్షి చక్కగా వివరిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనం ఈనాడు సువిశేషాన్ని పరిశీలించుదాం. మార్కు శుభవార్త మూడో అధ్యాయం ఇరవై నుండి ముప్పై ఐదు వచనం వరకు చక్కటి మాటలు రాయబడి ఉన్నవి.
తిరిగి జనసం గుమ్మికూడినందున భోజనం చేయుటకైనా వారికి వీలు పడలేదు. శిష్యులందరూ కూడా సువార్త పరిచర్యకు వెళ్ళారు. దేవుని వాక్కును ప్రజలకు అందించారు. ప్రజల యొక్క మన్ననలను పొందుతూ ఉన్నారు. వీరి మాటను ప్రజలు విశ్వసించడం కూడా ప్రారంభించారు. అలాంటి సమయంలో వీరు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ప్రజలు వాళ్ళని వెంబడించటం, వీళ్ళకి ఎవరికి ఇంత చక్కటి బోధన నేర్పించారు, వీళ్ళ గురువు ఎవరు, బోధకుడు ఎవరు అని ప్రజలు వీరిని వెంబడిస్తూ విశ్వసిస్తూ ఉన్నప్పుడు కనీసం భోజనం చేయటానికి కూడా వాళ్ళకి సమయం లేదని ఇంత బిజీగా దేవుని సేవలు మునిగి తేలినట్టుగా ఇక్కడ మనకు రాయబడి ఉంది. తర్వాత క్రీస్తు ప్రభువుని గురించి తప్పుడు ప్రచారం అనేది ఈ తల్లిదండ్రులకు తెలియజేయటం తెలియజేయటం జరిగింది. అందుకని యేసు ప్రభుని అతను పిచ్చి పట్టిందట్టింది అని ప్రజలు ఆ నోట ఆ నోట మాట్లాడుకున్నప్పుడు మరియమాత అది తెలియటం జరిగింది. ఆ తల్లి వెంటనే స్పందిస్తూ కుమారుని వెతుక్కుంటూ వెళ్ళింది. అప్పుడు జరిగినటువంటి సంఘటన మనం ఈనాడు సువిశేషంగా వింటూ ఉన్నాం. ప్రేమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రీస్తు భగవాను మీద ఉన్నటువంటి ఒక అభియోగం ఏంటంటే ఆయన సాతాను శక్తితోటి ఈ కార్యాలు చేస్తూ ఉన్నాడు, అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. కనుక ఈ దైవశక్తితో కాకుండా సాతాను యొక్క బంధాలలో ఉన్నటువంటి వ్యక్తిగా అతన్ని వాళ్ళందరూ అర్థం చేసుకున్నప్పుడు క్రీస్తు భగవాన్ని సంపూర్ణంగా ఇజ్రాయేల్ ప్రజలు అర్థం చేసుకోలేదని ఈనాడు సువిశేషం మనకు తెలియజేస్తూ ఉంది. కనుక ఆయన చక్కటి సమాధానం చెప్తూ ఉన్నాడు. సాతాను తన సాతాను యొక్క ఇంటిని దోచుకుంటుందా? అది అసాధ్యము. కానీ తనను దైవ కుమారుడుగా గుర్తించినందుకు ఆయన ఎంతగానో చింతిస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి విశ్వాసులారా, అదేవిధంగా దేవుని యొక్క కుటుంబ సభ్యులుగా మనం చేరాలంటే ఆయన ఆజ్ఞలను పాటించాలి, ఆయన చిత్తాన్ని తెలుసుకోవాలి, తనకు అనుగుణంగా జీవించాలని దేవుడు మన పిలుపునిస్తూ ఉన్నాడు. కనుక తెలుసో తెలియకో మన ఆది తల్లిదండ్రులు చేసిన పొరపాటు మనకు శాపంగా మారింది. ఈనాడు జీవగ్రంథం మన ముందు ఉంది, బోధకులు ఉన్నారు, అనేక గొప్ప సత్యాలను మనం అనేక విధాలుగా తెలుసుకోవచ్చు. అనేక రకమైన ప్లాట్ఫామ్స్ కూడా మనకి దైవవాక్కును అందిస్తూ ఉంది. కనుక విశ్వసిస్తూ క్రీస్తుని కుటుంబంలో సభ్యులుగా ఎల్లప్పుడూగా జీవించే భాగ్యం కోసం ప్రయత్నం చేయాలి. పరలోకంలో నేను దేవదూతగా జీవించాలి, ఆయన ఇంటిలోనే జీవించాలి, ఆయన సన్నిధానంలో జీవించాలి, ఆయన ఆజ్ఞలను పాటించాలని గొప్ప మనసు కలిగి జీవించాలని ఈనాటి మూడు పట్టణాలను కూడా మనకు తెలియజేస్తున్నాయి. కనుక ఈ పదవ ఆదివారం రోజు ప్రార్థన చేసుకుందాం. ఈ వారమంతా కూడా ప్రభువా మమ్మలను మా కుటుంబాలను దీవించమని మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన కుటుంబాలను దీవించునుగాక.